మిల్కీ బ్యూటీ తమన్నాతో లస్ట్ స్టోరీస్ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి కొన్నేళ్లలో ఆమెతో డేటింగ్ చేశారు విజయ్ వర్మ. పార్టీలు, ఫంక్షన్లు, సినిమా ఈవెంట్లు, వెకేషన్లు ఇలా ఎక్కడ చూసినా వీరిద్దరే కనిపించేవారు. ఈ ఏడాది సెలబ్రిటీ జంటల్ని వరుసబెట్టి పెళ్లి పీటలెక్కుతుంటే విజయ్, తమన్నా కూడా గుడ్ న్యూస్ చెప్తారని అందరూ అనుకున్నాం. ఎవరూ కూడా ఊహించని విధంగా ఈ జంట విడిపోయారు. సోషల్ మీడియాలో ఫోటోలు రిలీజ్ చేసుకోవడంతో బ్రేకప్ గురించి హింట్ ఇచ్చారు ఈ జంట. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట ఎందుకు, ఏ కారణం చేత విడిపోయారో అంతుచిక్కక సినీ జనాలు షాకయ్యారు. ఇలాంటి దశలో దంగల్ నటి ఫాతిమా సనా షేక్తో విజయ్ వర్మ క్లోజ్గా ఉండడం, రెస్టారెంట్ బయట కిస్సులు, హగ్గులతో హల్చల్ చేశారు. వీరి డేటుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అభిమానులు, సినీ జనులు షాకయ్యారు. తమన్నాతో విడిపోయి రోజులు గడవక ముందే మరో అమ్మాయిని ముగ్గులోకి దించారంటూ విజయ్ వర్మపై ట్రోలింగ్ జరిగింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.